హాయ్ వివర్స్, మనం వచ్చేసి పదవ తరగతి Tamil Nadu government ఉపవాచకం చూస్తున్నాము. కనువిప్పు అనేటువంటి ఉపవాచకంలో ఒక కథ, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటిది. ఇది ఒక నాటకము. నాటకంలోని పాత్రలు వచ్చేసి రామశాస్త్రులు, కామశాస్త్రులు, పేరిశెట్టి, భద్రాచలం అనేటువంటి వాళ్ళు. అప్పుడే కామశాస్త్రి ప్రవేశిస్తూ ఉన్నాడు అనమాట. నాటకంలోని పాత్రలు అనమాట, నలుగురు పాత్రలు. కామశాస్త్రి తనలో ఈ విధంగా అనుకున్నాడు, రామశాస్త్రి చాలా పొగరుబోతుగా ఉన్నాడు. అతని పొగరు అణచడానికి ఏ మార్గం లేకుండా ఉంది ఏ మార్గం లేకుండా ఉంది. ఈ గ్రామంలో అందరూ నేనే గొప్ప పండితుడని అన్ని కార్యాలకు పనులకు నా దగ్గర వచ్చి శాస్త్రం అడిగి వెళ్తారు. ఈ రామశాస్త్రి ఏ రోజు నా దగ్గరికి రాడు, నన్ను ఒక పెద్ద మనిషిగా కూడా చూడడు. కానీ సమయం దొరక్కపోతుందా, దొరికినప్పుడు పెట్టుకుంటా అని మనసులో గొనుక్కుంటున్నాడు అనమాట ఈ యొక్క కామశాస్త్రి. సరిగ్గా ఆ సమయంలోనే రామశాస్త్రి ప్రవేశించాడు. రామశాస్త్రి తనలో ఈ విధంగా అనుకుంటున్నాడు, ఈ విషయంలో కామశాస్త్రి ధర్మశాస్త్రం ఎలా చెప్తాడో చూడాలి. అతడు చెప్పేటువంటి ధర్మశాస్త్రం ప్రకారము అతడు పండితుడో కాడో ఈ ఊరి ప్రజలకు తెలియజేయాలి. అతని నిజ రూపాన్ని బయట పెట్టాలి అని ఎవరిని మోసం చేద్దామా అని ఎదురు చూస్తూ కూర్చున్నట్టుంది. ఈ విధంగా వచ్చేసి ఒకరిలో ఒకరు రామశాస్త్రి కామశాస్త్రి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట మనసులో. ప్రసా ప్రసావంతంగా ప్రకాశవంతంగా కామశాస్త్రి గారు నమస్కారము అంటూ, అంటే లోపలేమో తిట్టుకోవడము, బయటేమో వచ్చేసి ఈ విధంగా వచ్చేసి మాట్లాడుకోవడం అనమాట. కామశాస్త్రి, ఓహో శాస్త్రి గారా, ఇదేమి ఆశ్చర్యము, ఎప్పుడూ లేనిది మా ఇంటి వైపు వచ్చారు, ఊరికే రారు మహాత్ములు, రండి రండి అన్నారనమాట. రామశాస్త్రి, కొంచెం పని ఉంటే వచ్చాను, మీరు కాక ఈ ఊళ్ళో ఎవరు ధర్మమూర్తులు, ఒక చిన్న సందేశం మిమ్మల్ని అడగాలని వచ్చాను, అడగమంటారా అన్నాడు అనమాట రామశాస్త్రి. కామశాస్త్రి అందుకు, అబ్బా నీకు సందేహం రావడము నేను తీర్చడమా, నేనెంత వాడిని అన్నీ మీకు తెలుసు కదా, ఊరంతటికీ మీరు మీరే కదా గురువు కదా, మొన్న ఈ మధ్యనే పేరిశెట్టితో నాకు ఏమీ తెలియదని కూడా చెప్పారట, తెలియని వాళ్ళు తెలియని వారి దగ్గరకు మీరెందుకు వచ్చారు అని కామశాస్త్రి అడిగేశాడనమాట. రామశాస్త్రి, అయ్యా శాస్త్రి గారు, నేను అలా ఎవరినీ అనలేదు, మీరు నన్ను కావాలని ఆట పట్టించకండి, మొదట నా సందేహాన్ని తీర్చండి శాస్త్రి గారు అన్నారనమాట రామశాస్త్రి. అందుకు కామశాస్త్రి, సరే మీకు అవసరం ఉంటేనే కదా వచ్చారు, లేకపోతే ముఖమే చూడరు, ఇంతకీ మీ సందేహం ఏమిటో చెప్పండి అన్నాడు. అందుకు రామశాస్త్రి, చెబుతానండి, ఈ విషయం చెప్పడానికే నాకే సిగ్గుగా ఉంది, అయినా చెప్పక తప్పుతుందా? మా అబ్బాయి మరికొందరు పిల్లలు కలిసి నిన్న సాయంకాలము ఒక ఆడకుక్కను తీసుకువచ్చి దాని పాలు పితికి తాగారు. రాత్రి నేను ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళు ఈ విషయం చెప్పారు. నాకు చాలా భయంగా ఉంది, దీనికి ఏమైనా పరిహారం చెప్తారా, ఇలాంటివి మీకే కదా బాగా తెలుసు అని చెప్పాడనమాట రామశాస్త్రి. అందుకు కామశాస్త్రి తనలో, ఆహా వీడు బాగా దొరికాడు, వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుంది, వీడికి నా శక్తి ఎలాంటిదో చూపించాలి అని అనుకున్నాడు అనమాట కామశాస్త్రి. దీనితో వీడి పొగరు అణచాలి, ముప్ప తిప్పలు పెట్టించాలి. ప్రకాశవంతమైన ముఖంతో, అయ్యో శాస్త్రి గారు ఎంత పని జరిగిందండి, ఎంత పని చేశారండి అని అన్నాడనమాట. రామశాస్త్రి, అవునండి ఇప్పుడు నేను ఏం చేయాలండి అన్నాడనమాట. కామశాస్త్రి అందుకు, అయ్యో నాకు చాలా బాధగా ఉందండి, ఈ పాపానికి పరిహారము చాలా గొప్పగా చేయాల్సి ఉంటుంది, లేకపోతే శాస్త్రాలు ఒప్పుకోవు, శాస్త్రాలకు చిన్న పెద్ద తేడా అనేటువంటిది లేదు కదా అని చెప్పి అన్నాడనమాట. రామశాస్త్రి అందుకు, శాస్త్రంలో ఉన్నదానికి మీరేం చేస్తారు, ఉన్నదేమిటో చెప్పండి అన్నాడు. కామశాస్త్రి అందుకు, చెప్పడానికి నాకు నోరు రావడం లేదు, ఎలా చెప్పమంటారు అన్నాడు. రామశాస్త్రి, ఎందుకైనా మేము సిద్ధంగా ఉన్నాము, దయచేసి మీరే చెప్పండి అన్నాడు అనమాట. అందుకు కామశాస్త్రి తనలో, నా మాటలతో వీడి తలతిక్క కుదిరేలా చేస్తాను, వీడి పొగరు దిగేలా, కాళ్ళు పట్టుకునేలా, అడుక్కు తినేలా చెయ్యాలి, బయటికి చెబుతా అని కుక్కపాలు తాగితే నాలుక ముందు భాగాన్ని కోసేయాలని ధర్మశాస్త్ర శిఖామణి శకటాయనులు చెప్పారు. ఎర్రగా కాలిన ఇనుప ముక్కతో కాల్చాలని బండాయనులు వారు చెప్పారు. ఈ రెండిటిని చేయలేకపోతే మీ పిల్లవాడు దేనికి పనికి రాకుండా పోతాడు, ఏం చేయమంటారు అని ఈ విధంగా ఒక పెద్ద గుండుని తీసుకొని వేశాడనమాట. అందుకు రామశాస్త్రి, అయ్యో రామా, చిన్న పిల్లాడు చూస్తూ చూస్తూ నాలుకను కోయడమా, కాల్చడమా చేయగలమా? పెద్దలకు కూడా సాధ్యం కాదు, చేయకూడదని చేయరాని పరిహారాలు ఎలా చేయడము అన్నాడనమాట. అందుకు కామశాస్త్రి కోపంతో, ఏంటి చెడ్డ పనులా, చేయకూడని పనులా, చేయకూడని పనులా? కొడుకు చేసినటువంటి పనులు బాగున్నాయా? చెడ్డవారితో తిరిగి చేయకూడని పనులు చేసి చెడ్డ పంచాంగాలు చెప్తారా? ధర్మశాస్త్రమా మజాకా? శాస్త్రం అంటే ఊరికే కాదు, శాస్త్రం చెప్పినట్టు చెయ్యాలి, లేకపోతే నరకానికి వెళ్తావు. ఇష్టమైతే చెయ్యి, లేకపోతే వదిలే, అంతే. అందుకు రామశాస్త్రి అన్నాడు, శాస్త్రి గారు కోపగించుకోవద్దు, ఏదో పిల్లవాడు అందుకే అలా అన్నాను, నన్ను క్షమించి ఇంకా వేరే ఏదైనా తక్కువ పరిహారం ఉంటే చెప్పి కరుణించండి. కామశాస్త్రి, ఓహో, కరుణించేందుకు నేనెవరిని, ఇది నా ఇష్టమా? ధర్మశాస్త్రం అది ఏమి చెప్తే అదే, నేనా చెప్పను, నేనా చెప్పాను, కరుణించేందుకు నాకేం అధికారం ఉంది అన్నాడు అనమాట కామశాస్త్రి. రామ్ రామశాస్త్రి అన్నాడు, అయ్యా ఇంకా వేరే గ్రంథాలు చూసి రెండవ పరిహారం ఏదైనా ఉంటే వెతికి పెట్టండి. రా కామశాస్త్రి, వెతకమన్ వెతకడం ఎందుకు, శాస్త్రాలన్నీ నా మనసులోనే ఉన్నాయి అన్నాడు అనమాట. అంటే తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలన్నమాట. రామశాస్త్రి, అవును నిజమే, ఇలాంటి శాస్త్రాలు మీ నాలుకపై ఉంటాయని నాకు తెలుసు, కాకపోతే ప్రతిదానికి ఏవో మినహాయింపులు ఉంటాయి కదా అన్నాడనమాట. అందుకు కామశాస్త్రి, ఉండకపోవు, ఋషులు ఇలాంటి నియమాలు చెప్పేటప్పుడు దేశకాల పరిస్థితులను బట్టి చెప్తారు. సరే, దీనికి ఒక ఉపాయం ఉన్నది. కుక్క పాలు తాగిన వారు ఇరవై తులాల బంగారంతో కుక్కను జయించి ధర్మశాస్త్రాలు చదివిన పండితుడికి దానం ఇచ్చి శివాలయంలో అభిషేకం చేయించాలి. అలాగే మాట అలాగే నూట ఎనిమిది మందికి అన్నదానం చేయాలి. ఇలా చేస్తే పాపం పోతుంది, లేకపోతే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలకు పాపం పట్టి పీడిస్తుంది. ఇలా కనుక చేయకపోతే నీకు మోక్షం అనేటువంటి లభించదు అన్నాడు అనమాట. రామశాస్త్రి అందుకు, శాస్త్రి గారు ఇది దానికంటే మేలు, కానీ నా పరిస్థితి గురించి మీకు తెలియదా? నా ఆస్తి గురించి మీరు ఎరుగరా ఎరుగరా ఏమి? నా ఆస్తి బంగారం, ఇల్లు అమ్మినా పది తులాల బంగారం కూడా రాదు. మరి ఈ కాస్తంత బంగారపు కుక్క దేవాలయంలో అభిషేకము అన్నదానము ఎలా చేయగలను? చేయించడం నా వల్ల అవుతుందా? అందుకు కామశాస్త్రి, మీ పనంతా ఆటలా ఉంది, అది కాదన్నావు, ఇది కాదంటున్నావు, కొడుకుతో మాత్రము కుక్కపాలు పందిపాలు అంతా తాగిస్తావు. పరిహారం చేయకుండా ఉంటే మన కుల పెద్దలకు నీపై లేఖ రాసి నిన్ను కులం నుండి వెలివేసేలా చేస్తాను. కులం అంటే అంత చులకనా నీకు అనేసాడనమాట. రామశాస్త్రి, కులం నిలుపుకోవాలనే కదా మీ దగ్గరకు వచ్చాను. సరే కానీ నా కొడుకుతో పాటు ఇంకా కొందరు పిల్లలు కూడా కుక్కపాలు తాగారు కదా, వారి సంగతి ఏమిటి అన్నాడనమాట. కామశాస్త్రి, వాళ్ళ గతి వేరు, మీ గతి వేరునా? అందరి గతి ఒకటే. వాళ్ళ నాల వాళ్ళ నల పెంపి పిలిపించి ఏటిగట్టున స్నానాలు చేయించి వారి చేతిలో ఒక బంగారు కుక్కను దానం చేయిస్తా. ఇట్లు ఇల్లో పొలము అమ్మి ఇచ్చుకుంటారు. అంతేగాని ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తానా? ఈ కామశాస్త్రి ఉన్నంత వరకు శాస్త్ర నియమాలు పాడుగావు. ఏమనుకుంటావు? నాకు అందరూ ఒకటే అన్నాడనమాట. రామశాస్త్రి, అవును, మీరాంటి మీరు అలాంటి వారే, మీరు మీకు అందరూ ఒకటే. కామశాస్త్రి, పక్షపాత బుద్ధి ఉంటే గౌరవాలు దక్కవు. రామశాస్త్రి, అందుచేతనే తమతో ఒక సంగతి మనవి చేయాలనుకుంటున్నాను, మీరు నిదానంగా వినండి. కామశాస్త్రి, చెప్పండి, కావలసినంత నిదానం నాలో ఉంది అన్నాడనమాట. రామశాస్త్రి, కుక్కపాలు తాగిన వారిలో మీవాడు కూడా ఉన్నాడు అన్నాడనమాట. కామశాస్త్రి కోపంతో లేచి, ఆహా, ఎంత మాట ఎంత మాట, మావాడు బుద్ధిమంతుడు, కావాలనే మీరు నా పైన అసూయతో నా పేరు చెడగొట్టాలని చెడిన మీ వాడితో పాటు మావాడు కూడా ఉన్నాడని చెబుతున్నారు. మావాడు మీ వాడిలా అల్లరి చిల్లరవాడు కాదు. ఇలాంటి మాటలు అన్నందుకు మీ నాలుక పడిపోతుంది. అగ్నిదేవుడు అంతటి నన్ను నా బాధ పెడుతున్నావు, నా ఉసురు తగులుతుంది, మీరు మీరందరూ జాగ్రత్త అని అన్నాడనమాట. రామశాస్త్రి అందుకు, నేను అబద్ధం ఆడుతున్నానని మీరు అనుకుంటున్నట్లయింది. ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు. పేరిశెట్టి, వెంకటరెడ్డి, గంగిరెడ్డి, రామయ్య, భద్రాచలం గారు ఉన్నారు. వారిని అడగండి, నిజమేమిటో తెలుస్తుంది. పేరిశెట్టి, కామశాస్త్రి గారు, మీ పిల్లవాడు ఎంచక్కా కుక్కపాలు తాగాడండి. భద్రాచలం, అవునండి శాస్త్రి గారు, ఆ మాట నిజమే, నేను కూడా అక్కడే ఉన్నాను. కామశాస్త్రి తెల్లబోయి, మావాడా మావాడా అంత పని చేశాడా? చెడ్డవారి సావాసం చేసి చెడ్డవాడు అయినట్లున్నాడు. నా పైన కక్ష చేత కావాలనే వాడితో ఎవరో ఈ పని చేయించుంటారు అన్నాడు అనమాట. అట్టే తిప్పేశాడు అనమాట మాటని. రామశాస్త్రి, విచారించి ప్రయోజనం లేదు, అందరికీ కలిపి ఏదో ఒక పరిహారం ఆలోచించండి. ఎలాగో మీరు పక్షపాతం లేనివారు, కుల ముఖ్యులు. ఇద్దరం కం కంసాలి వీరయ్యను పిలిపించి చెరో కుక్కను చేయించి ప్రక్క ఊరిలో ఉన్నటువంటి సోమరాజు సోమయాజులకు దానం చేస్తే సరిపోతుంది అన్నాడు అనమాట.
అప్పుడు కామశాస్త్రి తనలో వీడు సరైనోడు, కపట బుద్ధి గలవాడు, ముందుగా నా కొడుకు మాట చెప్పకుండా నా చేతనే అబద్ధమైన అడ్డమైన మాటలు మాట్లాడించి చివరకు నా గుట్టు బయటపెట్టాడు. ఇం ఇప్పుడేమి చేయాలి? వీళ్ళెవరికి ధర్మశాస్త్రాలు తెలియవు, అందుచేత ఆ సమయస్ఫూర్తితో గండం గట్టెక్కాలి. కానీ ఎప్పుడైనా రామశాస్త్రి దొరక్కపోతాడా, అప్పుడు చూద్దామని అనుకున్నాడనమాట. రామశాస్త్రి ఏమంటారు శాస్త్రులు గారు, కంసాలి వీరయ్యని పిలిపించనా అన్నాడనమాట. కామశాస్త్రి ఉండవయ్యా, నీ తొందర కూలిపోను, బంగారు మూలుగుతుందా ఏమిటి? ధర్మశాస్త్రాలు మళ్ళీ తిరిగేస్తాను. అవును, నిన్న ఆదివారం కదా, నాలుగు గంటల సమయంలో కదా ఈ పని జరిగింది. మా వాడికి ఎనిమిదేండ్లు, మీ వాడి వయసు అంతే కదా. అప్పుడు రామశాస్త్రి అవునండి అన్నాడు. కామశాస్త్రి కొన్ని పుస్తకాల పేజీలు తిప్పి చూసి, అయితే చెప్తాను వినండి. ఆదివారం నాలుగు గంటల సమయంలో ఎనిమిదేండ్ల పిల్లవాడు నల్ల కుక్క పాలు తాగితే తప్పు లేదని గండా గండాయన శాస్త్రము చెబుతుంది. అందువలన మన పిల్లలు బంగారు కుక్కలను దానం చేయాల్సిన పని లేదు అని తప్పించుకున్నాడు అనమాట. అందరూ పక్కున నవ్వి ధర్మశాస్త్రం చాలా బాగున్నది అన్నారనమాట అందరూ. రామశాస్త్రి ఎన్నో శాస్త్రాల పేర్లు విన్నాం కానీ మీరు చెప్పే సకటాయన, భండాయన, గండాయన శాస్త్రాలు పేర్లు వినలేదు. ఇవన్నీ మీరు సృష్టించిన శాస్త్రాలే. ఏదేమైతే ఏమి, మా పిల్లవానికి ఆపత్తు తప్పింది. మా పిల్లవాడితో కలిపి మీ పిల్లవాడి పేరు వచ్చేసరికి శాస్త్రాలన్నీ తలకిందులైపోయాయి. బంగారు కుక్కతో పని లేకపోయింది. బుద్ధి మల్ బుద్ధి బలమే గొప్పదని తేలిపోయింది. ఏదైతే ఏమి, ఈరోజు మనం శాస్త్రి గారితో బంగారు కుక్క అనే హాస్య నాటికను శాస్త్రి గారికి తెలియ తెలియకుండానే ఆడుతున్నాము అని అందరూ నవ్వుకుంటూ అక్కడి నుండి బయలుదేరారనమాట. రామశాస్త్రి కూడా కామశాస్త్రికి అట్లే ఆలోచనలో పడ్డాడనమాట, అయోమయంలో పడ్డాడనమాట. సో ఈ విధంగా నాటకం అనేటువంటిది ముగిసింది. ఇక్కడ మనకు సూక్తి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. మనం చేసేటువంటి ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కాబట్టి మనకు వైఫల్యం అనేటువంటిది ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నమే నీకు ఉన్నత స్థాయిని కల్పిస్తుంది. కాబట్టి ఇది వచ్చేసి భగవద్గీతలోనిది. మనం వచ్చేసి ప్రయత్నము వృధా అనేటువంటిది ఎవరికీ కాదనమాట. మనం చేసేటువంటి పనులు చేస్తూనే ఉండాలి. వాటి వచ్చేటువంటి ఫలితం అనేటువంటిది రాకుండా మానదనమాట. కాబట్టి చిన్న ప్రయత్నంలో కూడా వచ్చేసి మనము పెద్ద స్థానాన్ని, ఉన్నత స్థానాన్ని అన్ మనకు లభించేటువంటి అవకాశం ఉంది అని భగవద్గీతలో చెప్పడం జరిగింది.